అందాల రాశి, అభినయ సరస్వతి బి.సరోజా దేవి. ప్రత్యేక వ్యాసం వినిపిస్తున్నది పప్పు భోగారావు. తెలుగు ప్రేక్షకులకు బి.సరోజా దేవి పేరు వినగానే చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్ట పట్టగ చేతులు కట్టి చెట్టు నీడకై పొరిగిడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి పాట గుర్తొస్తుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఆత్మబలం చిత్రంలో అక్కినేనితో కలిసి ఆమె అభినయించిన ఈ గీతం తెలుగు సినిమాల్లో తొలి డ్యూయట్ వానపాట. ఇదే కాదు, NTR తో కలిసి నటించిన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో విడుదలైన చిత్రంలోని వాన కాదు వాన కాదు వరదా రాజా పాట కూడా బాగా ప్రాచుర్యం పొందింది. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాల అలనాటి అగ్రనటి బి.సరోజా దేవి గుర్తుగా తెలుగులో ఎన్నో మధుర గీతాలున్నాయి. విశాలమైన తన కళ్లను చక్రాల్లా తిప్పుతూ ముద్దు ముద్దుగా మాట్లాడే ఆమె మాటలు అభిమానులు మరవలేరు. అన్ని భాషల్లో కలిపి దాదాపు రెండు వందల చిత్రాల్లో నటించిన ఈమెకు తెలుగులో తొలి సినిమా పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో విడుదలైన NTR సొంత చిత్రమైన పాండురంగ మహాత్యం. చామనఛాయ కలిగిన ఈ అమ్మాయి వద్దని మేకప్ మ్యాన్ పీతాంబరం చెప్పినా బి.సరోజా దేవి ఉజ్వల భవిష్యత్తును ముందుగానే ఊహించినట్టుగా NTR ససేమిరా వినలేదు. ఈ చిత్రంలో ప్రధానమైన వేశ్య పాత్ర పోషించిన ఈమెకు మరొకరు డబ్బింగ్ చెప్పారు. నిర్మాత పుండరీకాక్షయ్య ఆధ్వర్యంలో తెలుగు నేర్చుకున్న బి.సరోజా దేవి ఆ తర్వాత తన పాత్రలకు తానే డబ్బింగ్ చెప్పుకున్న ప్రతిభావంతురాలు. అగ్రనటులు NTR, ANR ల సరసన వరుసగా పెళ్లి కానుక, అమరశిల్పి జక్కన, రహస్యం, భూకైలాస్, సీతారామ కళ్యాణం, మంచి చెడు, ఇంటికి దీపం ఇల్లాలే, దాగుడు మూతలు లాంటి పలు హిట్ చిత్రాల్లో ఆమె నటించారు. ఈ చిత్రాల్లోని రేపంటి రూపం కంటి నిలువుమా నిలువుమా నీలవేణి, గొరంక గూటికే చేరావు చిలక వంటి పాటలు నేటికీ వినిపిస్తూ ఉంటాయి. కేవీ రెడ్డి తీసిన జగదేక వీరుని కథలో చెలికత్తెలతో కలిసి పాడే జలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయిలే హలా అక్కినేనితో కలిసి శ్రీకృష్ణార్జున యుద్ధంలో అభినయించిన మనసు పరిమళించెనే లాంటి పాటలు ఇప్పటికీ అజరామరమే. ఆత్మబలం చిత్రంలోని చిటపట చినుకుల పాటలో బి సరోజాదేవి తలకి స్కార్ఫ్ చుట్టుకుని కనిపిస్తారు. దీని వెనుక ఓ కథ ఉంది. ఆ సమయంలో జరిగిన ఓ హిందీ చిత్రం షూటింగ్లో సరోజాదేవి ముఖానికి గాయమైంది. ఈ కారణంగా షూటింగ్కు రాలేనని నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారితో చెప్పారు. అవతల అక్కినేని కాల్ షీట్స్ చేతిలో ఉన్నాయి. అవకాశం చేజారితే మళ్లీ ఎప్పుడో తెలియదు. ఏం చేయాలో పాలుపోక నిర్మాత బిక్కమొహం వేశారు. చివరకు ముఖంపై ఉన్న గాయం కనిపించకుండా స్కార్ఫ్తో కవర్ చేస్తూ ఈ పాటలో సరోజాదేవి హుషారుగా నటించారు. నిర్మాత అమ్మయ్యా అనుకున్నారు. ఆ రోజుల్లో అమ్మాయిలకు ఈ స్కార్ఫ్ ఫ్యాషన్గా మారిపోయింది. ఈ వానపాటంటే తనకు కూడా చాలా ఇష్టమని, టీవీలో ఎప్పుడొచ్చినా కూర్చుండిపోతానని సరోజాదేవి ఎప్పుడూ చెప్తారు. బహుభాషా నటిగా రెండు దశాబ్దాలు ఏడాదికి దాదాపు ఆరేడు సినిమాల్లో నటించిన బి సరోజాదేవి ఒక్క తమిళంలోనే MGR, Sivajee Ganesan, జెమినీ గణేశన్ లాంటి అగ్రనటుల సరసన సుమారు తొంభై చిత్రాల్లో నటించారు. మాతృభాష అయిన కన్నడలోనూ రాజ్ కుమార్ లాంటి అగ్రనటులతో ఆమె పలు సినిమాలు చేశారు. వీరిద్దరి కాంబినేషన్లో పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో వచ్చిన కిత్తూరు చెన్నమ్మ ఆమె నట జీవితంలో ఓ మైలురాయి. బ్రిటిష్ పాలకులపై తిరగబడిన స్వాతంత్ర సమరయోధురాలిగా ఓ చారిత్రక పాత్రను ఇందులో ఆమె పోషించారు. పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో జరిగిన పెళ్లి తర్వాత హీరోయిన్ వేషాలు మానుకొని ప్రధాన పాత్రల వైపు మళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో నటుడు కృష్ణ నిర్మించిన సూపర్ హిట్ చిత్రం పండంటి కాపురంలో కలెక్టర్ భార్యగా పొగరుబోతు పాత్రను పోషించారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో NTR తీసిన ఎవర్ గ్రీన్ చిత్రం Danaveera Soora Karna లో కర్ణుడి భార్యగా నటించారు. తెలుగు సినిమాలకు తనను పరిచయం చేసిన NTR ను ఆమె గురువుగా గౌరవించేవారు. హిందీలోనూ ససురాల్, పైగామ్, బేటీ బేటే, ప్యార్ కియాతో డర్నా క్యా లాంటి పలు చిత్రాల్లో దిలీప్ కుమార్, రాజ్ కుమార్, షమ్మీ కపూర్ లాంటి అగ్రనటులతో కలిసి సరోజాదేవి నటించారు. రాజేంద్ర కుమార్ సరసన ఆమె నటించిన ససురాల్లో Mohd Rafee పాడిన తెరి ప్యారీ ప్యారీ సూరత్ కో కిసీ కి నజర్ నా లగే గొప్ప హిట్ పాట. ఈ కన్నడ కస్తూరి తనదైన నటనతో అభినయ సరస్వతిగా గుర్తింపు పొంది ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయారు. ఏ భాషలో నటించినా హుందాగా నడుచుకుని ఆయా పాత్రలకు న్యాయం చేసిన బి సరోజాదేవి చిరస్మరణీయురాలు.
మీరింతవరకు అందాల రాశి అభినయ సరస్వతి బి.సరోజా దేవి ప్రత్యేక వ్యాసం విన్నారు. రచన జి.ఎస్.జమీర్ హుసేన్, వినిపించినది పప్పు భోగారావు. ఈ వ్యాసం ఈనాడు పత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.